వంద శాతం ఫీజ్ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I Test twenty twenty five.
ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్ కి ఏం చెప్తున్నా అంటే, కేసీఆర్ కేసీఆర్ మొత్తం క్యాబినెట్, కేసీఆర్ మొత్తం ఫ్యామిలీ లంగా దొంగ మాటలు చెప్పి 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 పది సంవత్సరాలు ప్రజలకి బంగారు తెలంగాణ చెప్పి చిప్ప తెలంగాణ ఇచ్చి ఇచ్చినారు. కాబట్టి పబ్లిక్ కి అర్థమైంది, ఉట్టి మాటలు ప్రామిస్లు అమలు చేయరు, గ్రౌండ్ రియాలిటీ వేరే ఉంటది అని పబ్లిక్ కి టోటల్ అర్థమైంది. కాబట్టి ప్రజలు వాళ్ళకు ఇంట్లో కూర్చోపెట్టి మాకు పవర్ ఇచ్చినారు. ఇప్పుడు మేం మా వరకు ఎంత అవుతుంది మేము చేస్తున్నాం. ఒక సంవత్సరం అయింది, ఇంకా కొద్దిగా టైం కావాలి మాకు. తప్పకుండా అన్ని ప్రామిస్లు అమలు చేస్తాం, అది కూడా ఇంక్లూజివ్ పెడతాం, హండ్రెడ్ పర్సెంట్ అమలు అయ్యేలాగా చూస్తాం. సో ఇది కాంగ్రెస్ పార్టీ వాదా. మాకు కూడా తెలుసు, ఒకవేళ మేము కూడా ప్రామిస్ చేసి అమలు చేయకపోతే మాకు కూడా ఇంట్లో కూర్చోపెడతారు ప్రజలు అని. సో ఏది తప్పు వీళ్ళు చేసింది మేము రిపీట్ చేయం. Twenty four into seven public లో ఉంటున్నాం. కానీ ఈ మొత్తం ఇవాళ గవర్నమెంట్ పరిస్థితి ఎందుకు ఇంత అధ్వానంగా అయింది? ఎందుకంటే మీరు అప్పులు చేసి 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 సెవెన్ ల్యాక్ కోట్లు అప్పు చేసుకుని మాకు సర్ప్లస్ స్టేట్ అని మాకు ఒక అప్పు స్టేట్ ఇచ్చినారు మీరు. సో మా ప్రామిస్లు అమలు కొద్దిగా ఎందుకు అయితలేవు అంటే మీరు అప్పులు చేస్తారు కాబట్టి, మాకు అప్పు దొరకలేదు కాబట్టి, మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి ప్రజలకి దొరకలేవు. సో ఈ మొత్తం చేసిన లంగ పనులు ఎవరు? కేసీఆర్ అండ్ కేసీఆర్ టీం, అంతే. సో ఆయనకు కేసీఆర్
యా, కానీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మరి తెలీదా? కాంగ్రెస్ పార్టీకి అన్ని తెలిసే కదా ప్రామిస్ చేసిర్రు, మరి అవన్నీ కూడా ఇప్పుడు పబ్లిక్ అడుగుతున్నారు కదా, మీ మీద వ్యతిరేకత వచ్చింది కదా, ఇక మేము రంగంలోకి దిగబోతున్నామని చెప్తున్నారు.
అరే రంగంలో దిగాలి మీరు, మీరు ఒక హెల్తీ అపోజిషన్ ఉండాలి. మీరు ఫామ్ హౌస్ లో ఉట్టి కూర్చోవద్దు, పబ్లిక్ లో మీరు ఉండాలి. పబ్లిక్ లో పోదాం, పబ్లిక్ మీద ఇస్తాం. ఏం మాకు తెలుసు అప్పు ఉన్నది అని, కానీ ఎంత అప్పు? మూడు లక్షల కోట్లు అనుకున్నాం, కానీ వచ్చి కూర్చున్న తర్వాత చూస్తే అది ఏడు లక్షల దాకా వెళ్ళిపోయింది. సో మాకు అందాజా ఉన్నది మీరు అప్పులు చేస్తారని, కానీ ఇంత దొంగతనం చేస్తారని మాకు తెలియదు కదా అమ్మా. సో ఇవాళ స్టేట్ పరిస్థితిలో ఏదైనా స్కీమ్ అమలు అయితలేదు అంటే డబ్బులు లేవు, దానికి కారణం కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్.
యా, కానీ కాంగ్రెస్ పార్టీ ఎందుకని పోల్ పెట్టింది ఒకటి, అందులో బీఆర్ఎస్ పార్టీనే కోరుతున్నారు ప్రజలు, మిమ్మల్ని కేవలం ఇరవై ఐదు పర్సెంటే కోరుతున్నారు. అదొకటి ఇప్పుడు ప్లస్ అయింది కదా. ఇప్పుడు కేసీఆర్ని ఎప్పటి నుంచో రావాలే మాట్లాడాలే అన్నారు, ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు. మరి
రా మోస్ట్ welcome, most welcome. నేను మేమేం చెప్తున్నాం, డెమోక్రసీలో అపోజిషన్ స్ట్రాంగ్ ఉంటేనే పబ్లిక్ కి మేలు అవుతుంది.
రైట్, వీళ్ళకు ఇప్పుడు లేచినారు, ఒక సంవత్సరం తర్వాత లేచి ఇప్పుడు కేసీఆర్ మాట్లాడుతున్నాం, సంతోషం, పబ్లిక్ లో రండి మాట్లాడదాం, ఎక్కడ డిబేట్ పెట్టాలి, చర్చ పెట్టాలి, మేము సిద్ధంగా ఉన్నాం, ఎక్కడ కూర్చుందాం అంటే కూర్చుందాం. వాళ్ళు పది సంవత్సరంలో ఏం పీకినారు, మేము ఒక సంవత్సరంలో ఏం చేసినాం మాట్లాడదాం, ప్రజల మీద ఇద్దాం. ఒకవేళ మేము చేయకపోతే మా మా బతుకు కూడా మీలాగా కేసీఆర్ లాగా బస్ స్టాండ్ అయిపోతుంది.
యా, కానీ మీరు నిజంగానే అన్న, ఆయన ఏమన్నాడంటే ఊర్లలోకు మిమ్మల్ని రాణిస్తలేడు అని డైరెక్ట్ కామెంట్ చేసిర్రు కేసీఆర్.
చేస్తారమ్మా, చేస్తారు. ఏదైనా సెన్సేషన్ ఉండాలి కదా, ఏదైనా టీఆర్పీ కోసం చేయాలి కదా. అన్ని మాటలు ఇంత దిల్ మీద తీసుకుంటే ఎట్లా? ఇప్పుడే వచ్చినారు కదా, వెరీ గుడ్, బి welcome, రావాలి, రైట్, మాట్లాడండి, పబ్లిక్ లో పోదాం, రైట్. మేము తప్పు చేస్తే ఒప్పుకుంటాం, లేకుంటే వాళ్ళు తప్పు చేస్తున్నది వాళ్ళు జీవితం మొత్తం అట్లనే ఆపోజిషన్ లోనే కూర్చుంటాం.
ఫిబ్రవరి ఎండింగ్లో ఒక భారీ బహిరంగ సభ పెట్టబోతున్నారట. అప్పటి నుంచి కేసీఆర్ మొత్తంగా ఇక పార్టీని నడిపించబోతున్నారు, మీ మీద యుద్ధమే ఉండబోతోందని అనౌన్స్ చేసిర్రు ఇవాళ.
యుద్ధం కోసం ఎప్పుడు రామ్ రెడీ ఉంటాడు. రామ్ అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు రెడీ. ఆ ఇది సో ఈ ఈ లంగ దొంగ పార్టీ ఏదైనా మాట్లాడితే అంత సీరియస్ తీసుకోకండి, రైట్. ప్రజల్లో పోదాం, మోస్ట్ welcome. మంచి అనిపించింది మన ఆపోజిషన్ కేసీఆర్ మాట్లాడుతున్నారు, వెరీ గుడ్, రైట్, చూద్దాం.
ఎస్, thank you అన్న.
ఓకే అమ్మా, thank you అమ్మా.
Yeah, thank you.
జై Congress, జై హింద్.
సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా. చూద్దాము, ఇంకొక నాలుగు రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా. కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్నది ఏంటంటే, ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర ఆన్నే పన్నది, బసవేశ్వర ఆన్నే పన్నది, పాలమూరు ఎత్తిపోతల పథకం ఆన్నే పన్నది, కాళేశ్వరం అట్లే ఎండబెడుతున్నారు, ఇవన్నీ అన్యాయాలనే. కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి, ఇలా కథ చూడాలి అని జరుగుతూ ఉంది.
ఆల్రెడీ ఫిరోజ్ ఖాన్ కాంగ్రెస్కి సంబంధించిన లీడర్ రియాక్షన్ మనం చూసాం. ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించిన లీడర్ కరాటే రాజు గారు అందుబాటులో ఉన్నారు. కరాటే రాజు గారు, మీ లీడర్ చాలా రోజుల తర్వాత బయటకు వచ్చిర్రు. I think first ఖుషి ఉండి ఉంటుంది కదా మీకు.
నమస్తే అండి.
నమస్తే.
ఖుషి అంటే మా ముఖ్యమంత్రి గారు ప్రజా ప్రజల వ్యక్తి అండి. ఒక ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తదని చెప్పేసి ఇన్ని సంవత్సరాలు వేచి చూసినటువంటి ఒక గొప్ప మహానేత. చేద్దాము, అవకాశం ఇద్దాము, అవకాశం ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల తీర్పు ఏ రకంగా ఉంటది, కాంగ్రెస్ పార్టీ పాలన పైన ప్రజల యొక్క మార్కులు ఏ విధంగా ఉంటాయి, సరే ఒకవేళ మంచిగా చేస్తారా చెడు చేస్తారా, ఈ ఓటములు గెలుపులు తెలంగాణ రాష్ట్రంలో కానీ రాజకీయాలలో కామన్.
ఏ రకంగా ఉంటదని చెప్తే వ్యవస్థ మొత్తం కూడా కుప్పకూలిపోయింది, ఎక్కడ కూడా లేదు. తెలంగాణ రాష్ట్రంలో బీహార్ లాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. రోజు హత్యలు, ఆత్మహత్యలు, అత్యాచారాలు, ఉదయం నుంచి రాత్రి దాకా హైదరాబాద్ నడిబొడ్డులో కూడా కత్తులు తీసుకొని తలవార్లు తీసుకొని చచ్చిపోయినటువంటి పరిస్థితులు. ఏ క్షణంలో ఎవరు ఎక్కడ చేస్తారో తెలియదు, ఏ క్షణం ఎక్కడ దాడి జరుగుతుందో తెలియదు, ఏ క్షణం అంటే లా అండ్ ఆర్డర్ మొత్తం గాలికి వదిలేసి, గురుకులాలు మొత్తం కూడా గాలికి వదిలేసి, కేసీఆర్ గారి పాలనలో ఎవరెస్ట్ శిఖరం ఆకాశాన్ని అధిరోహించే పనులు ఉండే అప్పుడు తెలంగాణ యొక్క పతాకాన్ని ఆకాశం అంతా ఎత్తుకు తీసుకోపోతే రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే అదే తెలంగాణ పతాకాన్ని తెలంగాణ పేరును పాడపైన ఎక్కించిండు. ఇది పరిస్థితి. What is the difference between K C R and Revanth Reddy అని అంటే కాంగ్రెస్
మీ మీరు నచ్చకనే మీరు నచ్చకనే మీరు ఓడిపోయినరు, మీరు అపోజిషన్లో కూర్చున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండ్రు, పదేళ్ల పాలన చూసి విసిగెత్తే కదా ప్రజలు కాంగ్రెస్ వైపు పోయినరు. అప్పుడే సంవత్సరం లోపలనే సంవత్సరం లోపలనే ఇంత వ్యతిరేకత మీరు ఎక్స్పెక్ట్ చేసిరా?
ప్రజలు. సౌమ్యారెడ్డి గారు, నేను ఒక మాట చెప్తాను, నేను చెప్పిన మాట కాదు, అరిస్టాటిల్, మాకియవెల్లి పెద్ద పెద్ద రాజకీయ తత్వవేత్తలు చెప్పినటువంటి మాట మీకు ఒక చెప్తా అండి. మనిషి ఆశాజీవి, మనిషి సంఘజీవి. మనిషికి ఆశ ఏముంటదంటే మనం రోజు బిర్యానీ పెట్టినా అవతల వాళ్ళు ఇంకా మంచిగా పెడతామని అంటే వాళ్ళని నమ్మి ఆశిస్తారు. అట్లా అట్లా అని చెప్పేసి మనం చీకొట్టడం అని కాదు అది. ప్రజలను ఆశల పల్లకిలో మోపి నీకు ఇంటి దగ్గరనే తులం బంగారం పంపిస్తా, నీకు ఇంట్లో ఆడవాళ్లకు ఉన్నటువంటి వాళ్లను నీకు అత్త అయితే అత్త, కోడలైతే కోడలు, బిడ్డ అయితే బిడ్డ, రెండు వేల ఐదు వందలు ఇస్తా, ముసలి వాళ్ళని నా కడుపులో పెట్టుకొని చూసుకుంటా, ఇప్పుడైతే మీకు రెండు వేలు, రేపైతే నాలుగు వేలు వస్తాయి. రైతులు మొత్తం కూడా రేవంత్ రెడ్డి మన కేసీఆర్ పాలనలో బాగలేరు, నా పాలన వస్తే నేను రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా కింద మీకు పదిహేను వేలు ఎకరాకి ఇస్తా అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు, డేట్లు, డెడ్ లైన్లు పెట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు పార్టీకి కాంగ్రెస్ పార్టీకి డెడ్ లైన్ పెట్టేసి రైతులు తెలంగాణ ప్రాంతంలో. నేనేమంటున్నా అంటే ప్రజలను ఆశల పల్లకిలో మోపి ప్రజలందరినీ కూడా ముందుకు తీసుకెళ్లి ఈ రోజు అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయిండు రేవంత్ రెడ్డి గారు. అందు లేడు, ఇందు లేడు, అన్నిట్లో ఫెయిల్, ఎక్కడ పోయినా ఫెయిల్. జీరో అవగాహన, పరిపాలన పైన జీరో అవగాహన, లా అండ్ ఆర్డర్ పైన జీరో అవగాహన, గురుకులాల పైన జీరో అవగాహన, విద్య పైన, వైద్యం పైన ప్రతి దగ్గర కూడా జీరో అవగాహన, జీరో పాలన. తెలంగాణ రాష్ట్ర జీడిపి భవిష్యత్తు కాలంలో వాయువేగంతో కిందికి వచ్చినా కూడా మనం చెప్పాల్సినటువంటి ఇది ఉంటుందండి.
యా
అంటే పరిస్థితి ఎట్లా ఉందంటే రేవంత్ రెడ్డి గారి పాలన గుడ్డెద్దు పోయి షేర్లో పడ్డట్టే ఉంది తప్ప ఇంకేం లేదు.
మరి మొత్తం అప్పుల రాష్ట్రంగా మార్చేసిండ్రు. అప్పులు తీర్చడానికే మొత్తం మా అంటే డబ్బులే సరిపోతలేవు, కొత్త అప్పు ఉడతలేదు, ఏం చేయాలా ఎట్లా చేయాలా అని ఆలోచన చేస్తున్నామని చెప్తున్నారు కదా. ఒకటి ఒకటి సరి చేసుకుంటా పోతున్నామని చెప్తున్నారు కదా, అవేమి జరగట్లేవంటారా?
ఈ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆర్థిక శాఖ మంత్రికి సిగ్గుండాలండి. నేను ఈ పదం వాడుతున్నందుకు క్షమించాలి. సిగ్గుండాలి వీళ్ళకు. ఎవరండి వీళ్ళు గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నది? ఎవరండి గతంలో కాగ్ నివేదికలు చదివింది, కంట్రోలర్ ఆడిటర్ జనరల్ కానీ? గతంలో ఎవరండి పిఎస్సికి సంబంధించినటువంటి పనులు చేసింది కానీ? అంటే పిఎస్సికి సంబంధించి లెక్కలు చూసింది మీరు, కాగ్ రిపోర్ట్ మీరే అన్నారు, ఇగో ఇన్ని అప్పులు అని ఉన్నారు, మీరే అప్పుడు గుడ్డిగాడి పళ్ళు దోమనికి పోయారు. మరి రాష్ట్రంలో అప్పులు ఉన్నాయి సంగతి మీకు తెలియదా? ఓ మూడు నాలుగు లక్షల కోట్లు మరి మీరేం చేస్తున్నారండి? మీరేం అప్పు చేయకుండా ఈ రాష్ట్రాన్ని ఏమైనా చేస్తున్నారా? మీరేం ఏం చేస్తున్నారండి? మీరు ఏం ఏం వెలగబెడుతున్నారని? ఈ ఒక్క సంవత్సరంలో మీరు వచ్చినటువంటి పదమూడు పద్నాలుగు నెలల కాల వ్యవధిలో మీరు చేసినటువంటి అప్పుల చెప్పమంటారా చిట్టా లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు చేసి ఏం చేసిరండి? మీరు ఏం ఏం కొత్త ప్రాజెక్ట్ కట్టిర్రు? ఎక్కడ బసవేశ్వర ఏడ ఉంది, కాళేశ్వరం ఏడ ఉంది, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు ఎక్కడ ఉంది, డిండి ఎక్స్టెన్షన్ ఎక్కడ ఉంది, S L B C Srisailam left bank canal ఎక్కడ ఉంది? చిన్న చిన్న వంద రెండు వందల కోట్లు ఖర్చు పెడితే కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయల్ సాగర్ ప్రాజెక్టులు పండుకొనే ఉన్నాయి కదా.
సరే, ఇప్పటి వరకు మీ లీడర్ రాలేదండి. జస్ట్ ఒక సర్వే అయిన తర్వాతనే మీ లీడర్ బయటకు వచ్చిండు. ఎందుకని? అంతకంటే ముందు రావచ్చు కదా, ప్రజల పక్షాన పోరాటం చేయొచ్చు కదా. కేవలం కేటీఆర్ అండ్ హరీష్ రావు మాత్రమే పాపం పార్టీని పుష్ చేసే ప్రయత్నమే జరిగింది. ఇప్పుడు ఒక పోల్ పెట్టిన తర్వాత బీఆర్ఎస్ వైపు ప్రజలు ఉన్నారని తెలుసుకున్న తర్వాత ఇప్పుడు బయటకు వచ్చిర్రా కేసీఆర్ గారు? మరి
కేసీఆర్ గారు వీరుడండి. కేసీఆర్ గారు ప్రజల పక్షం. కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ప్రజల ఆలోచన. గతంలో ఈ నాయకులు ఇదే నాయకులు ఏమన్నారు, మేము కుర్చీ చదువుకోలే, మేము బట్టలు చదువుకోలే, కుర్చీ ఏడు ఉందో తెలియదు మాకు, ఏడేడు ఉన్నాయో తెలియదు, లంకె బిందెలు ఏడు ఉన్నాయో కూడా తెలియదు మాకు, అప్పుడే కేసీఆర్ పట్టుకుంటాడా మమ్మల్ని, కనీసం పాలన చేయడా, కొత్త పెళ్ళి అయిపోయినా ఒకటే రోజు కొడుకులు పుడతారా అన్నట్టు మాట్లాడినటువంటి కాంగ్రెస్ నాయకులు సంవత్సర కాలం పాటు కేసీఆర్ గారు టైం ఇచ్చారు, సఫిషియంట్ టైం ఇచ్చారు. సంవత్సర కాలంలో నీళ్ళేంది పాలేంది తేలిపోయింది. తెలంగాణ ప్రజలకు చేతనయ్యేది ఎవరు, దద్దమ్మలు ఎవరు, దరిద్రులు ఎవరు, ఈ రాష్ట్రాన్ని పైకి తీసుకుపోయే వాళ్ళు ఎవరు, కిందికి తీసుకుపోయే వాళ్ళు ఎవరు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు కానీ, భూములు కానీ, రియాల్టర్లు కానీ, కరెంటు కానీ, ప్రతి విషయంలో నేను చెప్తున్నానండి. సౌమ్యారెడ్డి గారు, మీరు స్టూడియోలో కూర్చొని ఉన్నారు, ఏ రోజు కరెంటు పోలేని రోజు కరెంటు ఆనాడు కేసీఆర్ గారి పాలనలో కరెంటు పోతే న్యూస్, రెండు నిమిషాలు కరెంటు పోయింది కేసీఆర్ గారు చూసిరా, ఓ ఇరవై నాలుగు గంటలు అంటున్నారు, రెండు నిమిషాలు పోయిందని చెప్పేసి ఆ రోజు అవహేళన చేసినటువంటి వాళ్ళు. ఈ రోజు కరెంటు పోని పల్లె ఉందా, కరెంటు పోని ఊరుందా, మోటార్ కాలని ఊరుందా? మోటార్లు మీటర్లు మొత్తం కాలిపోతున్నాయి, పట్ట పట్ట పిట్టలాగా లేచిపోతున్నాయి. మోటార్లు లేవు, మీటర్లు లేవు. పాతకాలం ఇందిరాకాలం లాంటి వాళ్ళు చెప్పారు అప్పుడే ఆనాడు, ఇందిరా లాంటి పాలన తెస్తా, ఇందిరా కాలం నిజమే అనుకున్నాం మేము. ఇందిరా పాలన అంటే ఎమర్జెన్సీ పాలన తీసుకొచ్చారు, చీకటి రోజులు తెచ్చిర్రు. అరవై ఏళ్ల కిందట ఏదైతే ఇంకా పాతి రాతి యుగం ఉన్నదో రాతి యుగం వైపు తీసుకుపోయారు వీళ్ళ పాలన.
యా, ఇప్పుడు ఒక సభనైతే అనౌన్స్ చేసిర్రు మీ లీడర్ వచ్చేసి, ఫిబ్రవరి ఎండింగ్లో ఒక సభ ఉండబోతోంది. అప్పటి నుంచి క్షేత్రస్థాయిలో ఆర్ మీకు అందుబాటులో కేసీఆర్ ఉండబోతున్నారని అనుకున్నారా? అండ్ సభ ఎందుకు, ఏ ఉద్దేశంతో పెట్టబోతున్నారు సభ?
ముందుగా నేనేమంటున్నా సౌమ్యారెడ్డి గారు, కేసీఆర్ గారు మా ఒక్కరి లీడర్ కాదు, మనందరి లీడర్. ఒకటి, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి, ఒక ఉద్యమకారుడు. మనం అందరం ఆయన సంబోధించుకోవడం ఉద్యమ ఉద్యమకారుడు అనుకోవాలి, తెలంగాణ ఉద్యమకారుడు, మొదటి ముఖ్యమంత్రి అని. మీ లీడర్ అంటే నాకు కొద్దిగా ఆడేడో ఇది అనిపిస్తుంది. He is our champion. So నేనేమంటున్నా అంటే ఫిబ్రవరి చివరి వారంలో, చివరి నాటికి తెలంగాణ రాష్ట్రంలో ప్రజల యొక్క ఆకాంక్షను తెలపడానికి, తెలంగాణ ప్రజలు అనుకున్నటువంటి వ్యవస్థను ముందుకు తీసుకుపోవడానికి, అన్ని రంగాల్లో విఫలమైన తెలంగాణ కాంగ్రెస్ పార్టీని కానీ, తెలంగాణ ముఖ్యమంత్రిని కానీ, అన్ని రంగాల్లో కూడా చిమ్మ చీకటికి, అంటే ఏదైతే చీకటి రోజులను గుర్తు చేస్తున్నటువంటి ఈ పాలనను వాళ్ళను కళ్ళు తెరవడానికి, వాళ్ళకి ఏదైతే తెలంగాణ ప్రజలు మ్యాండేట్ ఇచ్చిర్రో పరిపాలన చేయమని చెప్పేసి, వాళ్ళను ఏది చేయాలని చెప్పేసి ప్రజలను ఇంకొక శంఖారావం పూరించడానికి కేసీఆర్ గారు ఒక శంఖారావాన్ని వదిలిరు. ఖచ్చితంగా ఇది మళ్ళొకొక్క తెలంగాణ ఉద్యమం, ఇంకొక తెలంగాణ ఉద్యమం లాంటి ఉద్యమాన్ని రేపు జరగబోయే ఫిబ్రవరి కార్యక్రమం భారీ బహిరంగ సభ నాంది పలకబోతుందని చెప్తున్నా. ఈ కాంగ్రెస్ నాయకుల యొక్క కళ్ళబొల్లి కల్లిబొల్లి మాటలు, ఈ కాంగ్రెస్ నాయకుల చేతగాని పాలన, ఈ కాంగ్రెస్ నాయకుల దద్దమ్మ సన్నాసుల పాలనను మళ్ళీ ఇంకొకసారి ప్రజల రూపాన ప్రజాస్వామ్యయుతంగా ఈ యొక్క వాళ్ళ యొక్క నిరసనను ఖచ్చితంగా ఈ భారీ బహిరంగ సభ ద్వారా చూపబోతున్నారు. కేసీఆర్ గారు ఇలాంటి లక్షలాది మంది భారీ బహిరంగ సభతోటి కేంద్ర ప్రభుత్వ పార్లమెంటును ఢిల్లీ మెడలో వచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ రేవంత్ రెడ్డి, ఈ బుడ్డర్ ఖాన్లకు ఒక్క నిమిషం పని కాదు, రెండు నిమిషాల వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళను ప్రజా పాలన ఏ రకంగా చేయాలనో ఈ యొక్క సభ ద్వారా ఖచ్చితంగా మేము చెప్పబోతున్నాం, వాళ్ళను కళ్ళు తెరిపించబోతున్నాం.
యా, thank you అండి, thank you so much.